సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 8వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం 2వ తిమోతి 2వ అధ్యాయం 13వ వచనం. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చెయ్యలేదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన దేవాతి దేవుడు నమ్మదగినవాడు. మనను పిలిచినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడై ఉంటున్నాడు. సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడైనటువంటి మన దేవాతి దేవుడు నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. ఆయన మనకు ఎన్నో వాగ్దానాలు ఇవ్వగలిగాడు. ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చుటలో మన దేవుడు నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మనలను దేవుడు కీడు నుండి దేవుడు మనలను తప్పించి మనల్ని రక్షించడములో మన దేవుడు నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, నేడు అనేక మంది జీవితాలు చూడగలిగితే తీయని మాటలు చెబుతున్నారు, కానీ అవి యథార్థమైనవి కానే కాదు. ఊరకయే మాట ఇవ్వగలుగుతారు, కానీ మాటను ఏమాత్రం కానీ నెరవేర్చరు. నేను ఉన్నాను అని అభయం ఇవ్వగలుగుతారు, కానీ అనేకులు ఆపత్కాలమున మనకు ఏమాత్రము కనబడరు. నమ్మదగిన వారు నరులలో నుండకుండా గతించిపోయిరిని విలపించిన దావీదు, అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులను పలుకుదురు అని కీర్తన 12:2లో మనము చూడగలం. ప్రభునందు ప్రియమైన వార్లారా, నమ్మదగని ప్రజలతో నిండిన తరములో మనము జీవించుచూ ఉన్నాము. అంతటా అబద్ధం, మోసం, ఇచ్చకపు యొక్క మాటలు. మనము ఎవరిని కూడా నమ్ముటకు వీలు లేనట్లు అనిపిస్తూ ఉంటున్నది. నమ్ముకొనదగిన వాడు ఎవరికి కనబడును అని సొలొమోను ప్రశ్నిస్తున్నట్లు సామెతలు 20:6లో మనము చూడగలం. ఎక్కడ చూచినా వేషధారణ, ఎక్కడ చూచినా నకిలీ జీవితం కలిగిన వ్యక్తులు. ఈ దినములయందు నమ్మకమైనటువంటి వారిని కనుగొనుట అరుదుగానే మన కనపరచబడుచూ ఉన్నది. అదే సమయాన మనం మన ప్రభువైపు చూచుచున్నాము. మన దేవాతి దేవుడు అడవి వృక్షములలో జల్దర్ వృక్షం ఎట్లయితే ఉంటున్నదో అలాగే నమ్మదగిన ప్రజల మధ్య నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అపోస్తుడైన పౌలు ప్రభువైపు చూచుచు మనము నమ్మదగిన వారమైనను నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును అని సంతోషముతో చెప్పుచూ ఉంటున్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆదిమ భక్తుల యొక్క జీవితాలలో ఎంతో దేవుని యందు నమ్మకాన్ని పెట్టుకొని వారి ఆత్మీయ జీవిత ప్రయాణాన్ని కొనసాగించగలిగారు. అపోస్తుడైన పౌలు తన పూర్వస్థితిని జ్ఞాపకమునకు తెచ్చుకునిన వాడై దేవుని పిలుపు మరియు ఏర్పాటును గూర్చి ఈ విధంగా రాశాడు. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను, నన్ను తన పరిచకు నియమించిన నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసు క్రీస్తు కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించుచూ ఉంటున్నాను అని మొదటి తిమోతి 1వ అధ్యాయం 12, 13 ఆ మీదట మీరు చదువుకొనండి. మన పాపాలను క్షమించడములో ప్రభువు నమ్మదగినవాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇటువంటి నమ్మదగినటువంటి దేవాతి దేవుడు మనకుండుటను బట్టి ప్రతి విషయములో కూడా మనము ధైర్యాన్ని కలిగిన వ్యక్తులుగా మనముండాలి. ఆయనే మనకు ఆశ్రయం, ఆయనే మనకు బలం, ఆయనే మనకు సమస్తము కూడా. ఆ దేవాతి దేవుని యందు మనం సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని మనం పెట్టుకున్న వారం కాగలిగినట్లయితే నమ్మదగినటువంటి దేవుడు తప్పనిసరిగా ఆయన మనలను ప్రత్యేకమైనటువంటి రీతిలో నడిపించి ఆశీర్వదించటానికి శక్తి కలిగినటువంటి దేవుడై ఉంటున్నారు. లోకములో ఎవ్వరు కానీ నమ్మదగినటువంటి వారు లేరు, కానీ నిజదేవుడు లోకరక్షకుడైన యేసు ఒక్కడే. కాబట్టి దేవుని యొక్క మాటలు వినుచున్న దేవుని కుమార్తెవైన నీవు, దేవుని కుమారుడవైనటువంటి నీవు ఈ కడవరి రోజుల్లో పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని పెట్టుకున్న నీ జీవితాన్ని అన్ని విషయాలలో కూడా విశ్వాసాన్ని బట్టి అద్భుతమైన కార్యాలు చేసి నడిపించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మా మట్టుకు మేమైతే నమ్మదగని వారము తండ్రి, మీరైతే నమ్మదగిన దేవుడు తండ్రి. మా జీవితములో మీరు ఉండుటను బట్టి ఎంతగానో మేము తండ్రి ఆశీర్వదించబడుచు ముందుకు సాగిపోతూ ఉంటున్నాము. ప్రతి ఒక్క విషయములో కూడా మాకు తండ్రి న్యాయం చేసి నడిపించేటువంటి దేవుడై మీరుంటున్నారు. కావున దేవా తండ్రి, మీ మాటలు వినుచున్న ప్రతి బిడను ప్రత్యేకమైన రీతిలో మీరు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.